అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం ఐదవ తేదీ సోమవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించేటువంటి పనులు ఆలస్యం కాకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధి బలంతో జాగ్రత్తగా ముందుకు సాగుతారు ధర్మ చింతనతో వ్యవహరిస్తారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా అనారోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిసి కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు అభివృద్ధి కోసం చేసే పనులు ఫలిస్తాయి ధర్మచింతన ఆర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగున ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున ఓర్పుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కల్పి వలన మేలు అనుకున్న కార్యక్రమాలు త్వరగా పూర్తి చేస్తారు అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది వాదనలకు దూరంగా ఉంటారు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు అధికారులతో జాగ్రత్త వహిస్తారు నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున దైవ బలం రక్షిస్తుంది పనుల్లో ఆటంకాలు మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి బుద్ధి బలంతో ముందుకు సాగుతారు ఇబ్బందులు చేరవు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు ఆర్థికంగా వృద్ధి చెందుతారు వినోదలకు దూరంగా ఉంటారు సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు సమయానికి సహాయం చేసేవారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు సొంతంటి వ్యవహారాలలో ముందడుగు వేస్తారు అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది అవసరానికి సహాయం చేసేవారు ఆర్పడిన సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారంలో శుభ ఫలితాల వెలువడిన ముఖ్యమైనటువంటి కొనుగోలు చేస్తారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా వేరైన దైవ బలం అనుకూలిస్తుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఆస్తిని అభివృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ముందడుగు వేస్తారు దూరంగా దృష్టితో ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేస్తారు కీలక అంశాలలో పెద్దలను సంప్రదిస్తారు రుణ సమస్యలు తెలుగున ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగున బుద్ధిబలం బాగా పనిచేస్తుంది ఆర్థిక నష్టం లేకుండా జైగ్రత వహిస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారం లభిస్తుంది భూ సంబంధిత క్రయ విక్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగను ఆర్థిక సహకారం లభిస్తుంది మిత్రుల సహాయ సహకారాలు అందిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు ముఖ్యమైనటువంటి పనుల్లో అందిన ఉద్యోగాలలో పరిస్థితులు ఏర్పడిన సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది పలుకుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు అదేవిధంగా శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున ధనాదాయం బాగుంటుంది నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీర్తిని గడిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క వారికి విష్ణు ఆరాధన శుభప్రదం అనుకూలమైన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తుంది